అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మా మృత్యులోయ మరి 5వ భాగంలోకి వెళ్దాం. రచన దాసరి సుబ్రహ్మణ్యం గారు. యశపాలుడు కత్తిని మరింత గట్టిగా గుప్పెట బిగించి రాక్షసుడి మొహం కేసి పరీక్షగా చూశాడు. కేవలం పచ్చి మాంసం తింటూ అరణ్యాల్లో తిరిగే రాక్షస జాతి వాడి లక్షణాలు యశపాలుడికి వాడిలో కనిపించలేదు. ఒరేయ్ మనిషి, నా ప్రశ్నకు జవాబు చెప్పకుండా అలా గుడ్లు అప్పగించి చూస్తావే అన్నాడు రాక్షసుడు చేతిని ముందుకు చాస్తూ. యశపాలుడు కత్తిని రాక్షసుడికేసి గురిచూసి, నేను ధైర్యం కొద్దీ కత్తి దూశానో భయం కొద్దీ దూశానో చెప్పమనేగా నువ్వు అడిగేది. సరే, ఆ చేతిని మరి కాస్త నాకేసి ముందుకు చాచు, ఆ జవాబేదో నా కత్తే చెబుతుంది అన్నాడు. ఈ జవాబు వింటూనే రాక్షసుడు వికవికమంటూ పెద్దగా నవ్వి, ఆహా, ఎన్నేళ్లకెన్నాళ్లకు నిజంగా ధైర్యం గల మనిషిని చూశానురా. మనిషి, నన్ను చూస్తే రాక్షసి మృగమే బెదిరిపోతుంది. ఇంతకీ నిన్ను చంపి తినమంటావా, ప్రాణాలతో వదలమంటావా అన్నాడు. నేనెవణ్ణనుకున్నావు? క్షత్రియుణ్ణి, రాజు కొడుకుని. నిన్ను ప్రాణభిక్ష కోరతాననుకున్నావా? ఏది ఒక అడుగు ముందుకేయి అంటూ యశపాలుడు పళ్ళు కొరికి కత్తిని ఈసారి రాక్షసుడి గుండెల మీదకు గురిచూశాడు. రాక్షసుడి చేతులు రెండు నడుం మీద ఆనించుకుని చిరునవ్వు నవ్వి, మనిషి, నీ ధైర్యం అసమానమైనది. ఈ మృత్యులోయలో ఎదురయ్యే భయంకర ప్రమాదాల నుంచి నిన్ను నువ్వు కాపాడుకోగలవు. ఇప్పటికి 15 ఏళ్ల క్రితం నా దగ్గరకు వచ్చి పడ్డ మనిషి ఒకడున్నాడు. వాడు మాటలు చెప్పటంలో మొనగాడే గాని పని పాటల్లో ఒట్టి చవట అంటూ వెనుదిరిగి, ఒరే విదూషక అంటూ గట్టిగా కేక వేశాడు. ఆ విదూషకుడు ఎవడో గాని రాక్షసుడి కేకకు మారు పలకలేదు. యశపాలుడు చెట్టు దిగి ముందే ఉందో చూసొస్తానని బయలుదేరిన తర్వాత జయకేతుడు చెట్టు మీద నుంచి మరో చెట్టు మీదకి పాకుతూ పోయి శిథిలమైన కోట వెనక భాగాన్ని చేరాడు. అక్కడ నెత్తి మీద కుచ్చు టోపీతో భుజాన్నించి వేలాడుతున్న చిన్న బుట్టతో ఒక మనిషి కనిపించాడు. ఈ మృత్యులోయలో మనిషి ఏమిటా అని ఆశ్చర్యపడేంతలో ఆ కుచ్చు టోపీవాడు ఎండి మోడైపోయిన ఒక చెట్టు ముందుకు పోయి మంత్రం లాంటిది ఏదో జపించాడు. వెంటనే మోడు చెట్టు వికృతమైన పిశాచాకారం ధరించి ఏదో గుసగుసలాడుతూ ఆడసాగింది. ఆ వింత చూసిన జయకేతుడికి ఆ మనిషి ఎవడో మాంత్రికుడన్న భయం కలిగింది. వెంటనే అతడు బాణం ఎక్కుపెట్టి, ఒరే దెయ్యాల పోతూ, తల తిప్పి నాకేసి చూడకుండా నేను అడిగేదానికి జవాబు చెప్పు. తల తిప్పి చూశావో బాణం నీ వెన్నులో గుచ్చుకుంటుంది, జాగ్రత్త అన్నాడు. ఆ వింత మనిషి జయకేతుడి హెచ్చరిక వింటూనే అదిరిపడ్డాడు. తల తిప్పి చూడాలనుకున్నాడు కానీ నిజంగా బాణం వెన్నులో దిగబడుతుందన్న భీతి కలిగింది అతనికి. అయ్యా, నేను దెయ్యాల పోతును గాను ఇక్కడుండే రాక్షసుడి దగ్గర విదూషకుణ్ణి. నన్ను చంపి నువ్వు సాధించేదేమిటి? కంఠస్వరం చూస్తే మనిషిలా ఉన్నావు, అవునా అన్నాడు రాక్షసుడి విదూషకుడు. అయితే ఇప్పుడు ఒక రాక్షసుడున్నాడన్నమాట.
ఇక్కడ అంటూ జయకేతుడు ఆశ్చర్యపోయేంతలో కోట వైపు నుంచి ఒరే విదూషక అన్న రాక్షసుడి కేక వినపడింది. అడుగో రాక్షస ప్రభువు పిలుస్తున్నాడు, ఇక నేను వెనక్కి తిరిగి పోవచ్చునా అన్నాడు విదూషకుడు. పోవచ్చు, నేను నీ వెనగ్గా వస్తాను. మోసం చేసి చూసావో నీకు చావు తప్పదు. నీ యజమాని రాక్షసుడు ఎలాంటివాడు, మనుషుల్ని తింటాడా అని అడిగాడు. విదూషకుడు వెనుతిరిగి జయకేతుడిని చూసి ఎక్కడలేని ఆనందంతో, ఆహా, ఎన్నేళ్లకి ఈ కళ్లతో మళ్ళీ మానవుణ్ణి చూశానని జయకేతుడిని సమీపిస్తూ, రాక్షసుడు నరహంస భక్షకుడు అయితేనే నేనెలా బతికుండేవాణ్ణి? పుట్టుకతో రాక్షసుడే కానీ బుద్ధిలో ప్రవర్తనలో నా యజమాని చాలా సాధువు, నా వెంటరా నీకే తెలుస్తుందంటూ దారి తీశాడు. ముందు విదూషకుడు, కొంచెం వెనగ్గా జయకేతుడు నడుస్తూ రాక్షసుడిని సమీపించేసరికి అక్కడ యశపాలుడు కనిపించి జయకేతుడు చాలా సంతోషపడ్డాడు. రాక్షసుడి కంటబడి ఇంకా యశపాలుడు బతికున్నాడంటే విదూషకుడు చెప్పినట్టు వాడు నరభక్షకుడు కాదన్నమాట. ఆసరికి రాక్షసుడి నుంచి తమకు ప్రమాదం కలగదన్న నమ్మకం యశపాలుడు కలిగింది. జయకేతుడు అతన్ని సమీపించి, యశపాల, ఇప్పుడేమిటి చేయటం, మన దారిన మనం పోదామా అన్నాడు. రాక్షసుడు ఆ ఇద్దరు మిత్రుల మొహాలకేసి పరీక్షగా ఒక మారు చూసి, మీరు తిరిగి ఈ మృత్యుల పైన ఉందనే అదేదో లోకానికి పోవాలనుకుంటున్నారా? అది సాధ్యమయ్యే పని కాదు. లేకపోతే ఈ విదూషకుడు ఇక్కడ ఎందుకు ఉండేవాడు అన్నాడు. యశపాల జయకేతులారా, నా యజమాని అన్న మాట నిజం. ఒకసారి ఈ లోయలోకి వచ్చి పడిన వాళ్ళు తిరిగి బయటపట్టమంటూ జరగదు. చుట్టూ నిటారుగా ఉన్న కొండలు చూసారా, వాటిని పాకి పైకి పోవటం ఉడుము లాంటి జంతువుకైనా సరే సాధ్యం కాదన్నాడు విదూషకుడు. ఈ మృత్యులోయలోంచి పైకి వెళ్లేందుకు ఎక్కడో ఒక చోట సొరంగ మార్గం లాంటిది ఉండకపోదు అన్నాడు యశపాలుడు. ఆ మాటలకు రాక్షసుడు పెద్దగా నవ్వి, ఇక్కడికొచ్చి పడిన కొత్తల్లో విదూషకుడికి అలాంటి నమ్మకమే ఉండేది. సరే, అతను ఆహారం కోసం కాయ కసుపు వెతికేందుకు ఆ దూరంగా ఉన్న అరణ్యం కేసిపోతున్నాడు. మీరు అతడి వెంటపోయి ఆ మార్గం ఏదో వెతుక్కోండి, నేను నా ఆహార సంపద చూసుకోవాలి అంటూ నీటి మడుక్కేసి బయలుదేరాడు. రాక్షసుడు అటు పోగానే విదూషకుడు యశపాల జయకేతులతో, చెప్పండి, నాతో పాటు ఆ కనబడే అరణ్య ప్రాంతానికి వస్తారా? మీకు కావలసిన అన్ని పళ్ళు, కుందేళ్ళు, లేళ్ళు, ఎలాంటి ఆహారం కావాలంటే అలాంటి ఆహారం అక్కడ దొరుకుతుంది. నీ మాటల వాలకం చూస్తుంటే మమ్మల్ని ఈ మృత్యులోయలోని పాత కాపుల కింద జమ కట్టినట్టు కనపడుతున్నావు. మేమెవరిమో, ఎలా ఈ మృత్యులో చేరామో తెలుసుకోవాలన్న ఆతృత నీలో ఏం కనపడటం లేదే అన్నాడు యశపాలుడు. అంత ఆరాటం ఎందుకు? మన బతుకులు ఇక్కడే తెల్లవారబోతున్నాయి, తొందరే మరేం, బయలుదేరండి, నడుస్తూ మాట్లాడుకోవచ్చు అన్నాడు విదూషకుడు. ముగ్గురు కలిసి దూరంగా ఉన్న కొండ ప్రాంతాలు గల అరణ్యం కేసి బయలుదేరారు. దారిలో యశపాల జయకేతులు విదూషకుడికి తామెలా ప్రమాదవశాత్తు మృత్యులో పడింది, ఆ తర్వాత ఎదుర్కొన్న ప్రమాదాలన్నీ వివరంగా చెప్పాడు.
విదూషకుడు జాలిపడుతున్న వాళ్లాగా తలాడిస్తూ, నేను 15 ఏళ్ల క్రితం ఆ పైనున్న మానవ లోకంలోని మణిమంతరాజుగారి వద్ద ఆస్థాన విదూషకుణ్ణి. ఒకనాడు ఆయనతో పాటు వేటకొచ్చి ఆ నిటారుగా ఉన్న కొండ అంచుల మీద ఆయనతో మాట్లాడుతూ రాజుగారు ఏదో చలోక్తి విసిరేసరికి మామూలుగా నవ్వి ఊరుకోక ఆయన్ని ఉబ్బవేద్దామని పొట్ట చెక్కలయ్యేలా నవ్వుతూ కాలు జారి లోయలో పడ్డాను. ఆ పడటం ఆ సమయంలో రాక్షసి మృగాలను వేటాడుతున్న రాక్షసుడి నెత్తిన పడ్డాను. అందువల్ల ప్రాణమైతే పోలేదు కానీ ఈ లోయ నుంచి బయటపడే మార్గం తెలియక ఇక్కడే బతుకుతున్నాను అన్నాడు. యశపాలుడు ఏదో అనబోయే అంతలో చెట్టు చాటు నుంచి ఖడ్గమృగం ఒకటి వాళ్ళకేసి పరిగెత్తుకుని రాసాగింది. వాళ్ళ పక్కకు పారిపోయే అంతలో ఏనుగు ఒకటి గింకరిస్తూ వచ్చి ఖడ్గమృగం వెంట పడింది. ఇది ఈ మృత్యులోయలో ప్రాణాలు బతికే తీరు, ప్రాణులు బతికే తీరు. మీరు ఈ జీవితానికి కొద్ది రోజుల్లోనే అలవాటు పడిపోతారు, భయం లేదు అన్నాడు విదూషకుడు. ఈ జీవితానికి అలవాటు పట్టమా? అసంభవం. ఎలా అయినా సరే ఈ లోయ నుంచి బయటపడాల్సిందే. అందుకు జయకేతుడు మాట మధ్యలోనే ఆగిపోయాడు. యశపాలుడు విదూషకుడు కూడా అదిరిపడ్డారు. అందుకు కారణం, ఒక గుట్ట చాటు నుంచి తెల్ల ఎలుగుబంటి ఒకటి గాండ్రిస్తూ బయటకు పరిగెత్తుకుంటూ వచ్చింది. అది నాలుగు కాళ్ల మీద గుర్రంలా దౌడు తీస్తోంది. దాని వీపు మీద యమకింకరుల్లా నల్లగా ఉన్నవాడొకడు కూర్చునున్నాడు. వాడి ఎడంభుజం మీద అరుస్తూ పెనుగులాడుతున్న ఒక యువతి ఉంది. ఇక కింకరుడు లాంటి వాడి నెత్తిని పక్షి ఏకల తలపాగా ఉంది. కుడి చేతిలో ఒక ఈటె కూడా ఉంది. యశపాలుడు ఒక్క క్షణకాలం నిర్విణ్ణుడైపోయి అంతలోనే సర్దుకుని కత్తి దూసి తెల్ల ఎలుగుమెంటికేసి పరిగెత్తబోయాడు. యశపాల, నువ్వు కత్తి దూయటం వృధా. ఈ లోకంలో అనేకమైన ఆదిమ జాతులు వాళ్ళు నివసిస్తున్నారు. వాళ్ళలో వాళ్ళు పోరాడుకోవటం, రక్తపాతం చేసుకోవటం ప్రతిరోజు జరుగుతూనే ఉంటుంది. మనకు రాక్షసుడి అండ ఉంది కనుక వాళ్ళు మన జోలికి రారు. మనం మర్యాదగా తొలగిపోవటం మంచిది అన్నాడు విదూషకుడు. ఇదే రకం మర్యాద? ఒక దుష్టుడు బలవంతంగా ఓ స్త్రీని ఎత్తుకుపోతూ ఉంటే చేతులు కట్టుకుని చూస్తూ ఊరుకుంటామా అన్నాడు జయకేతుడు కోపంగా. ఈ లోయలో ఒకరినొకరు రక్షించడం సాధ్యం కాదు. ఎవరి రక్షణ వాళ్ళు చేసుకుంటే చాలు. ఒకసారి మణిమంత రాజుగారికి నేను ఒక నీతి కథ చెప్పాను. అదేమిటంటే, ఆ కథ తర్వాత చెప్పచ్చు. చూడు, ఎవరా చెట్ల చాటు నుంచి పరిగెత్తుకొచ్చేది, ఆడవాళ్ళలా ఉన్నారు అన్నాడు యశపాలుడు. యశపాలుడు ఇలా అనేంతలో ఇద్దరు ఆటవిక యువతులు వాళ్ళ దగ్గరికి పరిగెత్తుకొచ్చి వగరుస్తూ, బల్లూక జాతి వాళ్ళ నాయకుడు మా సర్పవతిని అపహరించాడు, ఆ వైపు ఈ వైపు వచ్చాడా అని అడిగారు. వాడు తెల్ల బల్లూకం మీద ఈ దారిన సుడిగాలిలా రావటం, ఆ దూరాన కనపడే బల్లూక పర్వతం కేసి పోవటం క్షణాల మీద జరిగిపోయింది. మీ సర్పవతి వాడికి దొరికిపోయింది, ఇళ్ళకపోండి అన్నాడు విదూషకుడు. సర్పవతి లేకుండా మేం తిరిగిపోతే మా సర్పనాయకుడు మా ప్రాణాలు తీస్తాడు, వద్దంటున్నా వినకుండా ఈ ప్రాంతాలకు వచ్చామంటూ ఒక ఆటవిక యువతి కన్నీళ్లు పెట్టుకుంది. ఆ యువతులిద్దరూ ఎలాంటి ప్రమాదకరమైన స్థితిలో ఉన్నారో యశపాల జయకేతులు గ్రహించారు. అమ్మాయిలు, మీరేం దిగులు పడక మా వెంట రండి. బల్లూక నాయకుడు మీ సర్పవతిని తన బల్లూక పర్వతానికే కదా తీసుకుపోతాడు. అక్కడికి పోయి ఆమెను విడిపించుకుని వద్దాం. విదూషక, నీకు దారి తెలుసు కదా, బయలుదేరు అన్నాడు యశపాలుడు ఆజ్ఞాపిస్తున్న కంఠస్వరంతో.
భల్లూక పర్వతం దగ్గరికి పోవటమా అంటూ విదూషకుడు వణికిపోసాగాడు. పోవటం కాదు, ఆ భల్లూకం గాన్ని చంపి సర్పవతిని విడిపించుకొస్తాం. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తాను, భయపడకు, బయలుదేరు అంటూ యశపాలుడు. అందరూ భల్లూక పర్వతం కేసి బయలుదేరారు. దారిలో వాళ్ళకి అనేక వింత పక్షులు, క్రూర మృగాలు ఎదురయ్యాయి. వాటి నుంచి తెలివిగా తప్పుకుంటూ సూర్యాస్తమయమైన కొద్దిసేపటికి వాళ్ళు భల్లూక పర్వతాన్ని సమీపించారు. ఆ కొండ పాదంలో భల్లూక ఆకారంలో చెక్కిన ఒక బండరాయి ఉంది. దాని ముందు చాలామంది భల్లూక జాతి వాళ్ళు అర్ధచంద్రాకారంలో నిలబడున్నారు. యశపాల జయకేతులు అతడి వెంట ఉన్నవాళ్లు కొంచెం ఎడంగా ఉన్న పొదల చాటును నిలబడి ఏం జరుగుతుందా అని చూడసాగారు. సర్పవతిని అపహరించుకుపోయిన భల్లూక జాతి నాయకుడు ఎలుగుబంటి రాతి ముందుకు పోయి పెద్ద గొంతుతో, సర్పజాతి నాయకుడి కూతురి సర్పవతి మన చేజిక్కిన తర్వాత ఈ లోయలో మన జాతి వాళ్ల దాటికి ఎవరూ నిలబడలేరని రాత్రి కలలో భల్లూక మాత నాకు చెప్పింది. అదిగో సర్పవతి చూడండి అంటూ ఎలుగుబంటి రాతికేసి చేయి ఊపాడు. రాతి ఎలుగుబంటి తలలోంచి సర్పవతి పైకొచ్చి నిలబడింది. ఇప్పుడు ఆమె తెల్లని ఏనుగుబంటి చర్మం ధరించి ఉంది. తల మీద పొడవైన పక్షి ఈకల కిరీటం ఉంది. ఆమె కుడి చేతిలో మండుతున్న కాగడా ఉంది. ఆ కాగడాను భల్లూక జాతి వాళ్ళకేసి దీవిస్తున్న దానిలా కిందకి మీదకి తిప్పింది. అదిగో సర్పవతిని ఆవేశించిన భల్లూక మాత మనను దీవిస్తోంది. ఇక మన ఈటె దెబ్బకు తిరుగులేదు. భల్లూక మాతకి జై అంటూ అరిచాడు భల్లూక నాయకుడు. ఆ వెంటనే భల్లూక జాతి వాళ్లంతా కొండలో మారుమోగేలా జేజేలు కొట్టారు. అంతలో భల్లూక నాయకుడు పెద్దగా, ఈ చుట్టుపక్కల సర్పజాతి వాళ్ళు కానీ మరెవరైనా శత్రువులు కానీ ఉన్నట్టు నాకు అనుమానం కలుగుతోంది, అంతా గాలించండి అని ఆజ్ఞాపించాడు. మరి తరువాయి భాగంతో రేపు కలుద్దాం. Thank you.